హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ అనమాట. Telangana paramedical board registration అయితే నాది కంప్లీట్ అయిపోయింది. నాకు సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. అంటే తెలంగాణ పారామెడికల్ బోర్డు ఏంటి, రిజిస్ట్రేషన్ ఏంటి, సర్టిఫికేట్ ఏంటి అని తెలుసుకోవడానికి ఈ వీడియో మొత్తం చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్న వారు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలంగాణ పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా మెడికల్ సంబంధించి ఏమన్నా స్టడీ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అది మనం రిజిస్ట్రేషన్ అనేది ఉండాలన్నమాట. రిజిస్ట్రేషన్ అనేది ఉంటేనే మనం గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకోవడానికి కూడా మనకి అది యూజ్ అవుతుంది. లేదా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఎక్స్పీరియన్స్ అంటే నిజంగా కన్ఫర్మ్ చేసుకోవడానికి, ఖచ్చితంగా చేశారా లేదా అని తెలుసుకోవడానికి కూడా సర్టిఫికేట్ అనేది అడుగుతారనమాట. అదే నేను నాది 2019లో నాది ఈ డిగ్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను 25లో నేను నా సర్టిఫికేట్ అనేది తెచ్చుకున్నాను అనమాట. ఎందుకు ఇంత టైం పట్టింది, ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చింది సర్టిఫికేట్ అని తెలుసుకుందాం ఈ వీడియోలో. నేనైతే ఫస్ట్ ఇంటర్ MLT చేశాను అనమాట. వొకేషనల్ MLT group చేశాను. దాని తర్వాత BSc MLT అనేది జాయిన్ అయ్యాను అనమాట డిగ్రీలో. BSc MLT join అయిన తర్వాత 3 years course ఉంటుంది. మార్నింగ్ ఏమో ట్రైనింగ్ ఉంటుంది, ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి క్లాసెస్ అనేది నడుస్తాయి. 3 years నేను 2016లో జాయిన్ అయ్యాను అనమాట. 2016లో జాయిన్ అయ్యి 16 డిసెంబర్లో జాయిన్ అయినాను. 2019 నవంబర్లో నాది కంప్లీట్ అయిపోయింది అనమాట. అప్పుడు 3 years complete అయిపోయింది నా కోర్స్ అనేది. దాని తర్వాత 20లో విలేజ్లో ఉన్నాను ఒక 1 year. ఇంకా ఖాళీగా ఉండిపోయాను అనమాట. జాబ్ ఏం చేసుకోలేదు, ఖాళీగా ఉండిపోయాను. మళ్ళీ 21లో మళ్ళీ డ్యూటీ జాయినింగ్ అనేది, మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిపోయాను అనమాట. డ్యూటీ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసి మళ్ళీ డ్యూటీ అనేది చేసుకున్నాను. అదే 21లో మళ్ళీ నాకు మ్యారేజ్ అనేది జరిగిపోయింది అనమాట. మ్యారేజ్ జరిగింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ విలేజ్లో ఉండిపోయాం. అంటే సేమ్ విలేజ్, మా హస్బెండ్ది మాది సేమ్ విలేజ్. ఇంకా విలేజ్లోనే ఉండిపోయాము. ఇంకా ప్రెగ్నెన్సీ, ఫస్ట్ పాప, మళ్ళీ తను చూసుకోవడము, మళ్ళీ దాని తర్వాత పాప 3 years తర్వాత మళ్ళీ చిన్న పాప, మళ్ళీ తనకి ఇప్పుడు ఇంట్లో ఉండి చూసుకోవడము. దానివల్ల ఇంకా అసలు నా సర్టిఫికెట్స్, పారామెడికల్ సర్టిఫికెట్ అనే కాదు, అసలు నా స్టడీ కంప్లీట్ అయిపోయిన సర్టిఫికెట్స్, మైగ్రేషన్, ఇంకా మార్క్స్ మెమోస్ అలాంటివి ఉంటాయి కదా, అది కూడా ఏం తీసుకొచ్చుకోలేదన్నమాట.
మా ఫ్రెండ్స్ అందరు అంటుండే, నువ్వు ఇంకా సర్టిఫికెట్స్ తీసుకోలేదు, అందరం తీసుకొని వెళ్ళిపోయాము, నీ ఒక్కవే ఉన్నాయి అని చెప్పేసి. నా ఇంటర్ సర్టిఫికెట్స్ అంటే ఇంటర్వ్యూ కూడా కాలేజ్లోనే ఉంటాయి కదా, ఇంటర్ సర్టిఫికెట్స్ వాళ్ళు తీసుకుంటారు, డిగ్రీవి మళ్ళీ మనం అప్లై చేసుకోవాలి. ఇంటర్ సర్టిఫికెట్స్ నేను తెచ్చుకున్నాను 1 year back. Inter certificates 10th inter అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి, అవన్నీ కాలేజ్లోనే ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా డిగ్రీ అనేసి మనకి యూనివర్సిటీ నుంచి రావాలి, కేఎన్ఆర్ యూనివర్సిటీ. అక్కడ నుంచి రావడం కోసం నేను అప్లై చేసుకున్నాను. దానికి ఒక ఎంత పడింది, ఒక 9,000 అరౌండ్ 9-10,000 అమౌంట్ అనేది అప్లై చేసుకుంటే మనకి సర్టిఫికెట్స్కి అంత అమౌంట్ తీసుకొని మనకైతే సర్టిఫికెట్స్ ఇచ్చారనమాట. ఆ సర్టిఫికెట్స్ వచ్చిన తర్వాత మనము పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకోవాలన్నమాట. మనకి సర్టిఫికెట్స్ ఉంటేనే ఆ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ వాళ్ళు అవన్నీ చూసి కన్ఫర్మ్ చేసుకొని మనకి పారామెడికల్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. అయితే ఇది నా paramedical certificate, board registration certificate. ఇది నాకు ఎప్పుడొచ్చిందంటే జూన్లో అప్లై చేశాను, జూన్లో డేట్ ఇచ్చారు, జూలైలో నాకు సర్టిఫికెట్ అనేది ఇంటికి డెలివరీ చేశారనమాట. అయితే అక్కడ ప్రాసెస్ ఏంటంటే మనం పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ సెంటర్ హైదరాబాద్లో కోటిలో ఉంది. అక్కడికి వెళ్ళేసి మన ఫస్ట్ మనము ఆన్లైన్లో మనము అంటే ఆన్లైన్ నెట్ సెంటర్లో, ఆన్లైన్ సెంటర్లో మనము పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్కి మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు మనకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కి అన్ని మెన్షన్ చేస్తారు, ఏమేమి ఇవ్వాలి, ఏమేమి సబ్మిట్ చేయాలి అని చెప్పేసి అవన్నీ మెన్షన్ చేస్తారు. అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా ఆ టైంకి మనం వెళ్తే అవన్నీ ఇచ్చేసి మన ఫొటోస్ అవన్నీ ఇచ్చేస్తే రెన్యువల్ ఉంటే రెన్యువల్. ఇది ఒక 5 ఇయర్సే, అంటే దీన్ని ఏమంటారు, 5 ఇయర్సే ఉంటుందన్నమాట. ఇది సర్టిఫికెట్ వ్యాలిడేషన్, సర్టిఫికెట్ వ్యాలిడ్ 5 ఇయర్సే ఉంటుందన్నమాట. మళ్ళీ 5 ఇయర్స్కి మళ్ళీ రెన్యువల్ చేసుకోవచ్చు సర్టిఫికెట్ని. ఒక్కసారి సర్టిఫికెట్ అనేది అలానే అంటే ఒక్కసారి ఉండదు, మళ్ళీ రెన్యువల్ మనం 5 ఇయర్స్కి అలా రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. అలా నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి రెన్యువల్ ఉంటే రెన్యువల్ అని అప్లై చేసుకోవాలి, ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం అని అప్లై చేసుకోవాలి. ఇంకా అప్పుడు అలా అప్లై చేసిన తర్వాత నా సర్టిఫికెట్స్ అన్నీ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇంకొక 15 డేస్కి 20 డేస్కి అలా మా విలేజ్ అడ్రస్ పెట్టాము. విలేజ్లో డెలివరీ అయిపోయిందనమాట. మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు. ఇది నా సర్టిఫికెట్. ఒక 4-5 ఇయర్స్ వెయిట్ చేస్తే కానీ నాకు ఈ సర్టిఫికెట్ నా చేతికి వచ్చిందనమాట. అంటే అందరు తెచ్చుకున్నారు, కాకపోతే నేను ఒక్కదాన్నే లేట్ అయిపోయి కొంచెం మనీ కూడా అడ్జస్ట్ అవ్వక నేను అలా దాన్ని స్టాప్ చేయాల్సి వచ్చింది. ఇదాన్ని ఎంత అంటే ఎన్నో రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేసి ఎన్నో రోజుల నుంచి ఆలోచిస్తూ ఒక అంటే నా చదువుకు ఒక వ్యాలిడ్ అనమాట, నా చదువుకు ఒక విలువ ఉంది దానివల్ల అనేసి. ఇప్పుడు ఆ సర్టిఫికెట్ ఉంటేనే మనం గవర్నమెంట్ జాబ్ల కన్నా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ప్రైవేట్ జాబ్ అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్లో సర్టిఫికెట్ ఉంటేనే మనల్ని అలో చేస్తారనమాట. చిన్న చిన్న క్లినిక్స్లో అయితే సర్టిఫికెట్ లేకపోయినా కానీ మనం చేసుకోవచ్చు. ఈ సర్టిఫికెట్ అందరూ తీసుకుంటే బాగుంటుంది అనమాట, అందరు తీసుకుంటారు మ్యాక్సిమం. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఇంకెవరైనా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా ఈ పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అని ఏమన్నా మీకు వీడియో కావాలని ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను దానికి వీడియో అయితే చేసి పెడతాను అనమాట. Thank you for watching.